బాలరామాయణంలో రాముడిగా, తాతకు తగ్గ మనవడిగా నటించి జూనియర్ ఎన్టీఆర్ తన మొదటి సినిమాతోనే అభిమానుల గుండెల్లో స్థానం పొందాడు. తాజాగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా పౌరాణిక చిత్రం త్వరలో సెట్లోకి రానుంది. తాజాగా ఈ సినిమాపై నిర్మాత నాగవంశీ ఓ బిగ్ అప్డేట్ ఇచ్చాడు. ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమా ప్రకటించడానికి భారీ స్థాయిలో ప్లాన్ చేశారు. త్రివిక్రమ్ మొదటిసారి పౌరాణిక చిత్రం తీస్తున్నారు. సీనియర్ ఎన్టీఆర్ను రాముడిగా, కృష్ణుడిగా చూసాం. ఇప్పుడు తారక్ను నేను అలా చూపించనున్నాను అని నిర్మాత నాగవంశీ చెప్పారు. రామాయణను ప్రకటించిన తర్వాత దేశమంతా దాని గురించి మాట్లాడుకుంది. దానికంటే భారీగా మా సినిమాను ప్రకటించాలని కొన్ని రోజులు ఆపామని, ఇప్పుడు ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని నాగవంశీ చెప్పారు. ఇక వచ్చే ఏడాది మధ్యలో దీన్ని ప్రారంభించాలని అనుకుంటున్నామని నాగ్ చెప్పారు. మొత్తం మీద జూనియర్ ఎన్టీఆర్ వచ్చే ఏడాది రాముడిగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు.